బంగాళాఖాతంలో చిన్న అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మరోవైపు ఏపీలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో, జిల్లాల్లో వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. మనకి ఇప్పుడు కనిపిస్తున్న వాతావరణం బట్టి చూస్తే వర్షాలు అనేవి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయా, ఏ ఏ జిల్లాలకు వర్షాలు అనేవి ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తం మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత వాతావరణ శాఖ విడుదల చేసిన వివరాల్లో భాగంగా మనకి తమిళనాడులో ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మెల్లిమెల్లిగా కదులుతూ ఇది దిశ మార్చుకుని రెండు తెలుగు రాష్ట్రాల వైపు వస్తున్నట్లు పేర్కొనింది. దీని ప్రభావంతో ఏపీలో సముద్రానికి దగ్గరగా ఉండే జిల్లాలు నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం, ఒంగోలు, నెల్లూరు మరియు విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి ఇటువంటి ప్రాంతాల్లో వర్షాలు అనేవి పడతాయని, మిగిలిన ప్రాంతాల్లో చెదురుముదురు వానలు లేదా తేలికపాటి జల్లులు పడతాయని పేర్కొనింది. అసలు కొన్ని ప్రాంతాల్లో వర్షాలే పడవని కూడా పేర్కొనింది. సో కానీ మేఘాలు మాత్రం దట్టంగా అలుముకొని ఉంటాయని, దీనివల్ల భయపడాల్సిన పని లేదని, కొన్ని ప్రాంతాల్లోనే వర్షం పడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.